అయోధ్యలో జనవరి ఇరవై రెండున శ్రీరాముని విగ్రహాన్ని ప్రతిష్ఠించబోతున్నారు. అయితే ఇంతకంటే ముందుగానే అంటే జనవరి పదిహేడున రామచంద్రుడి విగ్రహాన్ని అయోధ్య పురవాసులు చూడబోతున్నారు. అయోధ్యలో రామ్లల్లా విగ్రహ యాత్రగా తీసుకుని వస్తున్నప్పుడు ఆ విగ్రహం కళ్లకు గంతలు కట్టి తీసుకువెళ్తారు. ఒక నమ్మకం ప్రకారం కారణం ఏమిటో చెప్తాను. రామ్లల్లా యాత్ర అయోధ్య నగరంలోనే జరుగుతుంది. జనవరి పదిహేడున రాముడు అయోధ్యలోని తన నగరంలో తిరుగుతారు. కానీ ఈ సమయంలో శ్రీరామ విగ్రహం కళ్లకు గంతలకు కట్టి తీసుకువెళ్తారు. పండితుల అభిప్రాయం ప్రకారం ఒక భక్తుడు దేవుడిని చూసేటప్పుడు అతను దేవుని కళ్ళలోకే చూస్తాడు. అటువంటి పరిస్థితుల్లో భగవంతుడు మరియు భక్తుని మధ్య భావాల మార్పిడి జరుగుతుంటుందట. భగవంతుని కళ్ళలోకి చూస్తే ప్రతిగా భగవంతుడు కూడా తన భక్తుని మనోభావాలకు లోబడి భక్తుని వైపు చూస్తాడట. విగ్రహ ప్రతిష్ఠ కాకముందే అలా చూడటం మంచిది కాదు అని అంటున్నారు. అందుకే అయోధ్యలో జనవరి పదిహేడున రామ్లల్లా యాత్ర జరిగేటప్పుడు శ్రీరాముడి కళ్లకు గంతలు కడతారు. ఆ తరువాత ప్రాణప్రతిష్ఠ అనంతరమే స్వామివారు భక్తులను చూస్తూ వారి సువాంఛలను తీరుస్తుంటారని పండితులు చెబుతున్నమాట. ప్రాణప్రతిష్ఠ జీవితాభిషేకం అప్పుడే కళ్ళకు కట్టినటువంటి గంతలు తొలగిస్తారట. కాగా భక్తుల్లో అద్భుతమైనటువంటి ఉత్సాహం కనిపిస్తోంది. అయోధ్యకు లక్షలాది మంది కాలినడకన ప్రయాణిస్తున్నారు. అయోధ్యలో నిర్మిస్తున్న మహా ఆలయానికి నలభై నాలుగు రకాల ప్రవేశాలు ఉన్నాయి. రామ్లాలా ఆలయం సముదాయంలోని డెబ్బై ఎకరాల స్థలంలో గురువులు లేదా మహర్షుల ఉపాలయాలు కూడా నిర్మిస్తున్నారు. డెబ్బై ఎకరాలు విస్తరించి ఉన్న ఈ ఆలయం మూడు అంతస్తులతో ఉంటుంది. ఒక్కొక్క అంతస్తు ఎత్తు ఇరవై అడుగులు ఉంటుంది. భక్తులు ఆలయానికి చేరుకోవడానికి ముప్పై రెండు మెట్లు ఎక్కవలసి ఉంటుంది. ఆలయ సముదాయంలో దాదాపు డెబ్బై శాతం పచ్చడి చెట్లు ఉంటాయి. జై శ్రీరామ్.